వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పాపయ్యపేట గ్రామ శివారులో పాకాలవాగు శుద్దరేవుల ఆయకట్టు వద్ద చెక్ డ్యాంను ఇరవై ఏళ్ల కిందట అప్పటి ప్రభుత్వం నిర్మించింది. ఈ చెక్ డ్యాం నిర్మించడంతో వాగు అవతలి వైపు పొలాలకు వెళ్లేందుకు రాకపోకలతో పాటు సాగు చేసేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు వాపోతున్నారు. శుద్దరేవుల ఆయకట్టు వద్ద ఉన్న చెక్ డ్యాంపై వంతెనను నిర్మించి ఆదుకోవాలని కోరుతున్నారు. లేదంటే వాగు అవతల ఉన్న పొలాలను సాగు చేయకుండా బీడుగా వదలడం తప్ప చేసేది ఏమీ లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడన్నా రబీ సీజన్లో మనిషి పోయేతనం కానీ ఇక వర్షాకాలంలో మనిషి పోయే పరిస్థితులు లేదు. ఆ ఒకవేళ ధైర్యం చేసి మనము, ఎందుకంటే మాకు వేరే దారి లేదు, మేము పోవాలంటే కూడా మళ్ళా ఆ పొలాలకు పోవాలంటే కూడా నర్సంపేట నుంచి తిరిగి రావాలి మేము. కాబట్టి అంత ఇబ్బందికి అంత దూరం రావడం కోసం అని ఎందుకు పోలే అని చెప్పేసి ఇట్లనే పోదామని వచ్చి పోవడం వల్ల కూలీలను తీసుకురావడం వల్ల కూడా గత సంవత్సరము ఒక ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒక మహిళ చనిపోయింది, ఒక పదిహేను సంవత్సరాల అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి మాకు ఇబ్బందుల నుంచి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
మాకు కనీసం ఒక ఎకరానికి ఐదు వేల రూపాయలు నాటేస్తే ఒక వెహికల్ తీసుకొని వస్తే ఐదు వేలు అవుతాయి. నాటేసే వరకు మాకు పదివేల రూపాయలు నాటుకే అవుతాయి. అదనంగా దున్నేటోళ్ళకి ఎకరానికి ఆరు వేలు. ఇట్లా మేము నాటేసే వరకు ఒక పది ఒక పదిహేను వేల రూపాయల ఖర్చు వస్తుంది మాకు. అప్పుడు ఇట్లా పడి మాకు లేబర్ వస్తే ఇంటికాంచి నడిచి వచ్చేది, హాఫ్ కిలోమీటర్ నుంచి నాటేసుకొని ఎంత రాత్రి అయినా వెళ్ళిపోయేది. ఇప్పుడు మా వడ్లు తీసుకోపోవాలంటే ఇక్కడి నుంచి వెళ్ళి ఒక ట్రాక్టర్ వడ్లు ఇరవై బస్తాల వడ్లు తీసుకోపోతే మూడు వేల రూపాయలు తీసుకుంటారు ట్రాక్టర్ వాళ్ళు.
ముందు కింది నుంచి దారి ఉన్నది, ఆ దారి నుంచి ఎంత నీళ్ళైనా మేము ఆ నీళ్ళ పుతుకులా కూడా ఆగుపడిన కాళ్ళు ఇట్లా పుతుకులా పోయింది. ఇప్పుడు పోతానికే వీల్లేదు సార్, ఎందుకంటే కింద చెక్ డ్యామ్ కాబట్టి అది కట్టడం వల్ల నీళ్లు మురిగి మేము రాకపోక అంబంది.
కొంతమంది ఇక్కడ చచ్చిపోతారని డౌట్ తోటి వస్తలేరు. కొంతమంది అక్కడ ఏమో పొలాలు ఇడిచిపెట్టిర్రు, ఆడ పొడా ఉన్నాయి. ఇది ఏమో అబద్ధం ఆడతలేము. వచ్చి చూడాలి సార్, వచ్చి చూసినప్పుడు మాట్లాడాలి. మేము మేమైతే అబద్ధం ఆడతాము. ఈడ అవపడుతున్నాయి పోతాలే అంటే ఇగో వాగ వస్తున్నాయి కదా, వాగ వస్తా ఉంటే జారిపోతున్నాం. కొంతమంది చచ్చిపోయారు సారు. అయితే పోతలేము మేము డౌట్ తోటి. ఇది ఏమో పక్కల వాగు.